కాకుండా స్టేజ్ ఫైవ్ నిర్మాణం జరిగేటప్పుడు నిర్మాణ వ్యయంలోనే ఇరవై ఒక్క కోట్ల రూపాయలు స్థానికంగా మేము ఖర్చు పెడతాం, స్థానిక అభివృద్ధి కార్యక్రమాలకు డబ్బులు ఇస్తామని ఇప్పటికి చిల్లిగవ్వ డబ్బులు ఇవ్వాల. అంతేకాకుండా స్టేజ్ ఫైవ్ నిర్మాణంలో పెట్టిన ఇంకొక ప్రధానమైన కండిషన్ ఏంటంటే ప్లాంట్ మొత్తం నడిచినంతకాలం, స్టేజ్ ఫైవ్ ప్లాంట్ మొదలైంది పోయిన సంవత్సరం, ఆ ఇరవై ఒక్క కోటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగం. అట్లాగే ప్రతి నెల ప్రతి సంవత్సరం నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు అక్కడ స్థానికంగా అభివృద్ధికి నిధులు ఇవ్వాలి. అయ్యే ఇవ్వట్లేదు అధ్యక్ష. ఏ ఇవ్వకపోగా నలభై ఐదు సంవత్సరాల నుంచి ఆ ప్లాంట్లో వస్తున్న బూడిదలను బయటికి పంపించడం కోసం స్థానికుల్ని వీళ్లే వీటీపీఎస్ యాజమాన్యం ప్రోత్సహించి లారీలు కొని వాళ్ళ ద్వారా యాష్ బయటికి పంపిస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు కొత్తగా జెన్కో వాళ్ళు టెండర్లు పిలిచి ఒక టన్నుకి మూడు రూపాయలు, ఒకటి రెండు మూడు, కేవలం టన్నుకు మూడు రూపాయలు, లారీకి ఎనిమిది టన్నులు వెళ్తే ఎనిమిది మూడు ఇరవై నాలుగు రూపాయలు చొప్పున వీళ్ళు యాజమాన్యం తీసుకుంటా కాంట్రాక్టర్ మటుకు దాన్ని రెండు వేల రూపాయలకు అమ్మేటట్టుగా ఇప్పుడు అక్కడ బయట లారీలకి ఇది చేస్తా ఉన్నాడు. ఒక పక్క మనం ఇచ్చిన హామీలు నెరవేరలేదు, చుట్టుపక్కల ఆసుపత్రులు పెడతాం, ఈ పొల్యూషన్ ప్రభావిత ప్రాంతాలకి మేము ట్రీట్మెంట్ చేస్తాం, వాళ్ళకి నిత్యం వైద్య సేవలు ఇస్తా ఉన్నారు, అది చేయలేదు. అభివృద్ధికి నిధులు ఇస్తా ఉన్నారు, అది చేయలేదు. ఏమీ చేయకుండా వీటీపీఎస్ నుంచి అభివృద్ధికి ఇవ్వాల్సిన నిధులు పేదలు ఆక్రమించుకున్న భూములకి సంబంధించి ఐదున్నర కోట్ల రూపాయలు కూడా జమ వేసుకొని కేవలం తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చి ఇటీవలే పోరగా పోరగా ఒక నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇంకా ముప్పై కోట్ల రూపాయలు అక్కడ స్థానిక ప్రాంత అభివృద్ధికి నిధులు ఇవ్వాలి. అవి ఇవ్వకపోగా కొత్తగా ఇది తీసుకొచ్చి అమ్మే కార్యక్రమం పెట్టారు. అసలే బూడిద కాలుష్యం మీద ప్రజల్లో ఆందోళనలు ఉంటే వాళ్ళ ఆందోళనలు ఇదిగో ఇట్లా నూట ఇరవై కోట్లు ఇచ్చారు, పొల్యూషన్ తగ్గుతుంది అని మేము వాళ్ళకి సమర్థించి చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఈ లోపల ఈ మొత్తం చిన్న సన్నకారు వ్యక్తులు తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబానికి మద్దతు ఇచ్చి ఆ ఏడు గ్రామాల్లో నాకు మొన్న పదిహేను వేలు మెజార్టీ వచ్చింది అధ్యక్ష. వాళ్ళందరూ మన కూటమి పార్టీకి సంబంధించిన కుటుంబాలు. వాళ్ళందరూ ఇప్పుడు బద ఓ పక్క పీ ఫోర్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ పేద కుటుంబాలకు ఉపాధి కల్పిస్తుంటే ఉన్న ఉపాధి తీస్తా ఉన్నారు అధ్యక్ష.
Please please please
దయచేసి నేను చివరగా ఒక్క మాట మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో మూడు సంవత్సరాలకి పన్నెండు కోట్లకి జెన్కో వాళ్ళు టెండర్లు పిలవటం జరిగింది అధ్యక్ష. దాంట్లో బూడిద చెరువుకి పిలిచిన టెండరు రెండు కోట్ల ఎనభై లక్షలు. కేవలం నేను దాని గురించే మాట్లాడుతా ఉన్నా. తొమ్మిది కోట్ల రూపాయలు ఏమైతే ఉందో అది లోపల ఎప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీలకు ఇస్తారో వాళ్ళకే ఇచ్చుకోమనండి. కానీ బూడిద చెరువులోంచి ఇచ్చేది కనుక వాళ్ళ పొట్ట కొడితే మనకి ఇది రాజకీయంగా కావచ్చు, స్థానికంగా కావచ్చు, తీవ్రమైన పరిణామాలు జరుగుతాయి అధ్యక్ష.
ఇంకో ఇంకో అయిపోయింది ప్లీజ్.
నేను రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తూ మంత్రి గారిని కోరేది ఏంటంటే, స్థానికులకి ఇష్ట కష్టం కలగకుండా, ఇబ్బంది కలగకుండా ఏమైతే ఆ రెండు కోట్ల ఎనభై లక్షలు మీకు గనక అది తొలగించడం కష్టమైతే నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను, ఆ రెండు కోట్ల ఎనభై లక్షలు నా జేబులోంచి నేను డబ్బులు కడతాను. స్థానికులను మటుకు ఉచితంగా బోర్డుకి తీసుకెళ్లేటట్టుగా చేయండి అధ్యక్ష. లేకపోతే ఇది మన ప్రభుత్వానికి, పార్టీకి అందరికీ చెడ్డ పేరు వస్తుంది, ఇది తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, స్థానికంగా ఉద్యమాలు చెలరేగుతాయి, చాలా ఇబ్బంది జరుగుతుందని ఈ సభాముఖంగా మంత్రి గారికి తెలియజేస్తూ వారిని మరొక్కసారి ఇది వాయిదా వేయాలని కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు, మీరు క్వశ్చన్ అడిగినట్టు లేదు, ఆన్సర్ ఇచ్చినట్టు ఉంది. ఏదో చెప్పాలి చూపిస్తుంది మినిస్టర్ గారు. మినిస్టర్ గారు
ఎమ్మెల్యే స్పీకర్ సార్, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఏ స్థానికులు ఆ పవర్ ప్లాంట్కు సంబంధించిన ఉపాధి ఏ విధంగా కూడా నష్టం లేకుండా చేస్తాం సార్ మొదటగా. రెండోది సభ ద్వారా ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాం సార్, that NTPS మరియు చుట్టుపక్కల పరిశ్రమలు రావటం వల్ల, చుట్టుపక్కల పది కిలోమీటర్ల పరిధిలో పరిశ్రమలు రావటం వల్ల పొల్యూషన్ దోహదపడుతుంది సార్. అక్కడ ఏడు గ్రామాల ప్రజలకి కొంతమేరకు పొల్యూషన్ వల్ల ఇబ్బంది పడుతున్నమాట గుర్తించాం సార్ మనం. ఏపీ పొల్యూషన్ అధికారులు ఎన్టీపీఎస్ పరిసరాల ప్రాంతాల్లో మూడు చోట్ల ఇప్పుడు పొల్యూషన్ అండ్ పొల్యూషన్ స్టేషన్స్ ఏర్పాటు చేసి మానిటరింగ్ చేస్తూ ఉన్నాం సార్. అక్కడ పొల్యూషన్కి గల కారణాలు కూడా ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ముప్పై నలభై సంవత్సరాల క్రితం కట్టిన ఆరు యూనిట్లు, రెండు టూ టెన్ ఇంటూ సిక్స్ యూనిట్లు పన్నెండు వందల అరవై మెగావాట్లు ఉంది సార్. అక్కడ అవన్నీ కూడా పాతబడిపోయినాయి. వాటికి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దాదాపు రెండు వేల ముప్పై దాకా వాటిని పనిచేసుకోవడానికి అనుమతి ఇచ్చింది సార్. దాన్ని అన్నింటిని కూడా రిపేర్ చేయించి దానికి ఏ విధమైన కాలుష్యం నియంత్రణ మండలి సలహా సూచనల మేరకే అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం సార్. అదేవిధంగా కోల్లో యాష్ కంటెంట్ ఉండటం ఒకటి, పాండ్ యాష్ని అన్ఆర్గనైజ్డ్గా ట్రాన్స్పోర్ట్ చేయటం వల్ల, అదేవిధంగా పాండ్ యాష్ ఇల్లీగల్ డంప్స్ పెట్టడం వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్నింటిలో కూడా ఈ విధంగా పొల్యూషన్ ఎక్కువగా ఉంది సార్.
మంచి మంచి
అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ గైడ్ లైన్స్ ప్రకారం యాష్ రిలేటెడ్ ఇష్యూస్ సాల్వ్ చేయడానికి టెండరింగ్ ఏజెన్సీని ఫైనల్ చేశాం సార్. ఫ్లై యాష్ని గాలిలో వెళ్లకుండా ఈఎస్పీని తద్వారా స్ట్రెంథనింగ్ చేస్తూ ఉన్నాం సార్. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ షెడ్లు లక్ష టన్నులకు సంబంధించి షెడ్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. గతంలో కోల్ అంతా బయటపడేసి ఉండేది, దాన్ని తడిసినప్పుడు ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి చుట్టుపక్కల ప్రాంతాలు పొల్యూట్ అయ్యి, దానికి కాకుండా షెడ్ ఒకటి లక్ష టన్నులతో షెడ్ ఏర్పాటు చేసి అంతా కోల్డ్ని లోపల పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం సార్. ఇంజనీర్స్ పర్యవేక్షణలో యాష్ ప్లాంట్ స్ట్రెంథనింగ్ చేయడానికి కోసం, యాష్ని డిస్పోజ్ చేయడం కోసం, యాష్ స్పిల్ అయిపోతూ ఉంటుంది సార్. అక్కడంతా ప్రాంతం అంతా కూడా చెల్లా చెదిరైపోయి యాష్ అంతా పడి పొల్యూషన్ అవుతుంది. ఇవన్నింటినీ వాటరింగ్ చేయడం కోసం ఈఎఫ్ ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్, నీటిని శుద్ధి చేసి బయటికి కాలువల ద్వారా నీటిని బయటకు వదలడం కోసం ఎన్ని చర్యలు తీసుకుంటున్నాం సార్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీ పొల్యూషన్ కోడ్ కంట్రోల్ బోర్డు సూచనల మేరకు దాదాపు ఇప్పటిదాకా యాభై కోట్లు ఖర్చు పెట్టాం. మిగతా అన్ని కూడా ఇందాక లేట్గా పనులు జరుగుతాయి అన్నారు, స్పీడ్గా ఖర్చు పెట్టేసి తొందరలోనే చేస్తాం సార్. అదిగాక ఆరు ఇంటూ రెండు పది ప్లాంట్ని రెన్యువేషన్ అండ్ మోడర్నైజేషన్ కింద కొద్దిగా మళ్ళీ రెండు వేల ముప్పై దాకా నడుపుకోవడం కోసం దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం సార్. దాని మీద ఎఫిషియన్స్గా ప్రజలకు ఏ విధమైన పొల్యూషన్ బారి పడకుండా ఉండటం కోసం వీటి మీద ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి రాబోయే రోజుల్లో ఏ ఇబ్బంది లేకుండా చేస్తాం సార్. పొల్యూషన్ బారిన పడిన గ్రామస్తులకి మెడికల్ మొబైల్స్ ద్వారా, ఈ మధ్య కొత్తగా మెడికల్ మొబైల్స్ ద్వారా ఆ మొబైల్ యూనిట్లే గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు జరిగినా సరే మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించడానికి కానీ ఏదైనా సరే అవన్నీ కూడా చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది సార్. విలేజర్స్కి ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, దాదాపు ఆ ప్లాంట్ మీద ఆధారపడి కొన్ని వందల మంది ట్రక్కులు కొనుక్కొని ఈ టెండర్ ఇవ్వటం వల్ల ఉపాధి కోల్పోతారేమో అని చెప్పి ఆయన కాస్త ఆందోళన వ్యక్తం చేశారు సార్. ఏ ఒక్కరు కూడా ఉపాధి కోల్పోనే అవకాశం మేము ఇవ్వం సార్. విలేజర్స్కి లైవ్లీహుడ్ కోసం వాళ్ళు తీసుకొచ్చిన ట్రక్కులు.